నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సింగరేణిలో గుర్తింపు సంఘం కోసం ఈ నెల 27న జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా ఐఎన్టీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం జరుగుతున్న క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నివాసి INTUC central deputy general secretary SD Mahaboob మాట్లాడుతూ ట్రేడ్ యూనియన్ ప్రజాస్వామ్యం కోసం కార్మికుల పోరాటాల్లో దృఢంగా నిలిచే ఐఎన్టీయూసీ బలపర్చాలని, పొందిన ప్రతి హక్కు వెనకాల ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలు ఉన్నాయని అన్నారు. తన స్వలాభం కోసం ప్రలోభాలకి ఆశపడి వేసే ఓట్ల వల్ల సంస్థ కార్మికులు దీర్ఘకాలిక ప్రయోజనాలకు భంగం వాటిల్లుతుందని, పరోక్షంగా మనకి మనం ద్రోహం చేసుకున్న వారమవుతామని, కనుక ఓటు విలువ తెలుసుకుని కార్మికుల పక్షాన నిలబడి నిరంతరం రాజీలేని పోరాటాలు చేస్తున్న ఐఎన్టీయూసీ గడియారం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
నేను ఇల్లందు సిఎస్పిలో స్టాంపింగ్ మధ్య పనిచేస్తున్నాను. INTUC central deputy general secretary. ఇప్పుడు రాబోయే 27వ తారీఖు జరిగే ఎన్నికలు చాలా చరిత్రాత్మకమైనవి. కార్మికులు మలుపు తిరిగే ఎన్నికలు. ఈ ఎన్నికలు దృష్టి పెట్టుకుని సమస్త కార్మికులు మా ఐఎన్టీయూసీకి మీరు ఓటేసి గెలిపించాలని, గెలిపిస్తే 6 గ్యారంటీలు మేము తప్పక అమలు చేస్తామని, అదే రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలలో ఆయన 3 గ్యారంటీలు అమలు చేసి చరిత్ర సృష్టించినారు. మేము ఐఎన్టీయూసీ కూడా మేము 6 గ్యారంటీలు మేము అమలు చేస్తామని, ఒకటి 250 గజాల స్థలం, 20 లక్షలు రుణమాఫీ తోటి 20 లక్షలు గ్రాంటు, ఇంకొకటి ఇన్కమ్ ట్యాక్స్ కూలీలాగా అధికారులకు ఎట్లా మాఫ్ ఉందో క్లర్క్స్ మీద మాఫ్ చేసి చేపిస్తామని, 3 కార్మికులకు మారు పేర్లు ఉన్నాయి దాన్ని కూడా మేము సరి చేస్తామని, రేపు రాబోయే రోజుల్లో కార్మికులు దిగిపోయినా అప్పుడే వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి సిఎంపిఎఫ్లు అన్ని డబ్బులు ఒకేసారి ఇప్పించేటకు మేము ప్రయత్నం చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో కార్మికులకు యాక్సిడెంట్ కాకుండా జీరో యాక్సిడెంట్ లేకుండా మేము చేస్తాం. ప్లేడేలు కూడా ఎన్ కాకుండా అన్ని ప్లేడేలు కూడా మేము ప్రయత్నం చేస్తామని మా జనకప్రసాద్ గారు చెప్పినారు. ఇంకొకటి, ఈ రోజు కార్మికులకు మేలైన ఏజ్ బోర్డు ఒప్పందం జరిగిందంటే అది జనక్ ప్రసాద్ గారి కృషి. జనక్ ప్రసాద్ గారు ఏజ్ బోర్డులో 2 సెటప్లోనే కూర్చొని లాస్ట్లో జాతీయ సంఘాలు చేయని పని జనక్ ప్రసాద్ గారు పోయి మన కార్మికులకు మంచి లాభదాయకమైన ఏజ్ బోర్డు చేసినారు. మా అధికారులు సమానంగా మనకు జీతాలు వచ్చినాయంటే జనక్ ప్రసాద్ వాళ్ళ కృషి. కరోనా టైంలో కూడా గెలిచి టీబీజీకే చేయలేదు, ఈయనే మాట్లాడి అందరికీ స్కిట్ అవన్నీ ఇప్పించి హెల్త్ క్యాంపులు పెట్టించిన ఘనత జనక్ ప్రసాద్ గారిది. వాస్తవంగా అక్టోబర్, నవంబర్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలో మనకు వచ్చిన డబ్బులు, ఏజ్ బోర్డు డబ్బులు, ఏరియర్స్ మన జనక్ ప్రసాద్ గారి కృషి వల్ల వచ్చింది. తర్వాత లాభాల వాటా 1,46,000 జనక్ ప్రసాద్ గారి కృషి వల్ల వచ్చింది. తర్వాత దీపావళి బోనస్ కూడా జనక్ ప్రసాద్ గారి కృషి వల్ల వచ్చింది. ఆయన అధికారం లేనప్పుడే కార్మికులకు ఇంత చేసినప్పుడు ఇక అధికారం వచ్చిన తర్వాత ఎంత చేస్తాడని కార్మికులు ఆశించి, కార్మికులు జనక్ ప్రసాద్ గారి నాయకత్వాన్ని, ఇక్కడ ఎల్లందులో కనకయ్య గారి నాయకత్వాన్ని, ఇటు మా జగన్నాథం, ఇటు నా మెహబూబు, ఇటు మన కోటిరెడ్డి, మన చిన్న, ఇటు కన్నయ్య, అన్వర్, మా అందరి ఖాళీ అందరి మేము ఇక్కడ కార్మికులకు అండగా ఉండి, మేము మీ తోడు, మీకు తోడు నీడగా ఉండి మీకు అన్ని కష్ట సుఖాల్లో కూడా మేము ఉంటామని, మాకు మీరు ఓటేసి అఖండ మెజార్టీలో గెలిపిస్తే కనకయ్య గారు దాన్ని స్వీకరించి రేవంత్ రెడ్డికి కానుకకిచ్చి మన ఎల్లందు కొత్త బాయిలు, కొత్త ఓసీలు రావాలని మేము ఆశిస్తూ, మీరు 27 తారీఖు గడియారం గుర్తుకు ఓటేసి గెలిపించాలని, జనప్రసాద్ నాయకత్వాన్ని బలపరచాలని.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.